హాయ్ అండి, ఈరోజు నేను pappu vankaya curry చేస్తున్నాను. దానికోసం వంద గ్రాములు కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పును దోరగా ఫ్రై చేయాలండి. ముందు ఫ్రై చేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది పప్పుకి. ఫ్రై చేసిన తర్వాత నీళ్లు పోసి శుభ్రంగా కడిగి రెండుసార్లు మరలా దానిలో వాటర్ పోసి పొయ్యి మీద పెట్టి ఇప్పుడు పప్పు ఉడకటానికి సరిపడినన్ని నీళ్లు పోయాలండి. నీళ్లు పోసుకుని నేనైతే ఒక లీటర్న్నర వరకు పోసాను. పోసి అది ఉడుకుతూ ఉండగా త్వరగా ఉడకటానికని కొంచెం ఆయిల్ వేసి ఉడికిస్తే త్వరగా ఉడుకుద్దండి. పప్పు మనం కుక్కర్లో ఉడికించుకునే దానికంటే ఇలా విడిగా ఉడికించుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉండగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు కూడా వేసాను. అలాగే కారం రెండు స్పూన్లు వేసానండి. టమాటాలు ఓ పావు కేజీ కట్ చేశాను. టమాటాలు పప్పులో ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ పప్పులో ఈ టమాటాలు కూడా ఉడుకుతూ ఉండగా అప్పుడు చివరగా ఇంకా ఉడికిపోతుంది అన్న మూమెంట్లో మనం vankaya వేసుకుంటే బాగుంటుందండి. ముందే vankaya వేసామనుకోండి పేస్ట్ లాగా అయిపోద్ది. వేసి ఇప్పుడు మొత్తం మన కర్రీకి సరిపడినంత సాల్ట్ వేసేసుకుని కొంచెం చింతపండు, చింతపండు ఎక్కువ అవసరం లేదు, టమాటాలు ఎక్కువ వేసా కదండి అందుకని ఇవన్నీ వేసి మరలా ఒకసారి ఉడికించి అది ఉడికిపోయింది అనుకున్నప్పుడు దాన్ని పప్పు గుత్తి పెట్టి కొంచెం నలుపుకుంటే సరిపోద్ది. మరీ మెత్తగా మెదిపినా కానండి పప్పు అంత టేస్ట్ అనిపించదు అనుకుంటున్నాను నేనైతే. నేనైతే మరీ పేస్ట్ లాగా అయితే ఉడికించను పప్పు. అలా ఉడికిన తర్వాత దాన్ని పప్పు గుత్తి పెట్టి బాగా మెదిపేశాను. అప్పుడు వంకాయలు కూడా అంత పేస్ట్ ఏం అవ్వవండి, చివరిలో వేసాం కదండి వంకాయలు, అందుకని చెప్పి. కానీ ఉడుకుతాయి. ఇలా మెదిపేసిన తర్వాత తాలింపు వేసుకోవటం, మనం ఉప్పు కూడా చూసుకుని సరిపోయిందా లేదా అనేది. చాలామంది చాలా రకాలుగా వండుతారు కదండి పప్పు. పప్పు చాలా రకాలుగా వండొచ్చు. ఇప్పుడు తాలింపుకి ఆయిల్ పెట్టాను. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే చివరిగా ఇంగువ వేసానండి.
ఇవన్నీ వేసి తిప్పి పప్పులో వేసేసుకుంటే పప్పు రెడీ అయిపోయినట్లే. vankaya pappu చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారుగా, మా పప్పు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్స్ కూడా చేయండి.